Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసి Guntur Vasavi wholesale cloth మార్కెట్లో srikara fashions దగ్గర అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 376. ఇక్కడ వచ్చేసరికి మీకు kurtis, 2 piece sets, 3 piece sets, long frocks and designer wear dresses collection అయితే దొరుకుతుంది. అండ్ అలాగే లెగ్గిన్స్, దుపట్టాస్ ఇలా కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్గా మీరు ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాలన్నా మీకు కాంబో ప్యాక్స్ కూడా అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయి. ఆర్ ఎల్స్ సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ప్రాబ్లం అయితే లేదు. హోల్సేల్ అండ్ రిటైల్గా కూడా సేల్ చేస్తారు. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి నేను రిటైల్గా ఎంత పడుతుందని చెప్తున్నాను. ఓన్లీ 250 రూపీస్ నుంచి మీకు అంబ్రెల్లా కుర్తీస్ విత్ పాకెట్తో రెడీ అయితే అయిపోయింది. చాలా కలెక్షన్ కొత్తగా వెయిట్ చేస్తుంది. అండ్ స్కిప్ చేయొద్దు అండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. Srikara fashion shop number వచ్చేసరికి 376 నుంచి అయితే ఈరోజు కుర్తీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి, ఆర్ఎల్స్ కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉంది, యూస్ చేసుకోవచ్చు. మీకు XL, XXL, 3XL, 4XLలో కూడా ఐటమ్ అయితే చూపించబోతున్నాను. అండ్ ప్రైజెస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుంది. అండ్ స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు అయితే చూసేయండి. వన్ బై వన్ అయితే చూద్దాం. ఆల్రెడీ రెడీ చేసి పెట్టేశారు. మీకు వర్క్స్లో అయితే ఉన్నాయి, రెగ్యులర్ వేర్ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. అంతేకాదండి, 2 pieces, 3 pieces, party wear collection, రంజాన్కి స్పెషల్ కలెక్షన్ కూడా అయితే వచ్చేసింది. బట్ ఏంటంటే ప్రజెంట్ వీడియోలో మాత్రం రెగ్యులర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. కాలేజ్ ఆర్ ఆఫీస్ వేర్కి యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చరికి XL size అండి. మీకు అంబ్రెల్లా కుర్తీ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఏంటండి?
Rayon, pure rayon.
So rayon ఫ్యాబ్రిక్లో అయితే చూపిస్తున్నానండి. విత్ మనకి ఎల్బో స్లీవ్ అయితే వస్తుంది. సింపుల్గా ఉంటుంది ఐటమ్ అయితే. విత్ పాకెట్ అయితే వస్తుందండి. ప్రతి కుర్తీకి కూడా మీకు పాకెట్ అనేది ఇస్తున్నారు. అండ్ ప్రైస్ అంటారా, చాలా తక్కువ ప్రైస్ అండి. ఎనీ 4 తీసుకోవచ్చు, ఓన్లీ 1000 రూపీస్ పడుతుంది. అండ్ సింగిల్ కుర్తీ కూడా అయితే ఇస్తారండి.
సింగిల్
250 రూపీస్ పడుతుందండి సింగిల్ కుర్తీ ప్రైస్ అయితే వచ్చేసరికి. అండ్ ఇందులో కలర్స్ అయితే చూద్దాము వన్ బై వన్. సో ఇందులో కలర్స్ వచ్చేసరికి ఫస్ట్ ఓపెన్ చేసింది ఏంటంటే కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. Light pink and radium green and అలాగే రత్నావళి కలర్ కాంబినేషన్ అండి. మీరు ఏదైనా సింగిల్ అయినా తీసుకోవచ్చు, 250 రూపీస్ పడుతుంది. మీరు 2, 3, 4 వరకు తీసుకుంటే ఏంటంటే మీకు ఒకే షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఎందుకంటే కుర్తీస్ కాబట్టి వెయిట్ తక్కువ అయితే ఉంటాయి కాబట్టి 4 కుర్తీస్ ఒకే 1 కిలో అయితే వస్తాయి అన్నమాట. సో సేమ్ షిప్పింగ్లో అయితే వస్తుంది. మిగతా కొంచెం మనకి వెయిట్ పెరిగితే ఆటోమేటిక్గా షిప్పింగ్ ఛార్జెస్ పెరుగుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు మైకా ప్రింట్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. ప్యూర్ ర్యాన్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ లెంత్ కూడా మీకు లాంగ్ లెంత్ అయితే వస్తుందండి. నీ లెంత్ కన్నా ఎక్కువ అయితే వస్తుంది లెంత్ వైజ్ చూసుకున్నా కానీ. ఓన్లీ the price వచ్చేసరికి 250 రూపీస్ అండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ప్రతి దానిలో కలర్ ఆప్షన్ అయితే ఉంది. సో కలర్స్ చూస్ చేసుకోండి. యాపిల్ గ్రీన్ అండ్ అలాగే వచ్చేసరికి ఆనియన్ పింక్లో డార్క్ షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రత్నావళి కలర్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. సో ఈ డిజైన్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఇదంతా మీకు ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. విత్ పాకెట్, దేనికైనా పాకెట్ అయితే వస్తుందండి. XL size present చూపిస్తున్న కలెక్షన్. దీనిలో వచ్చేసరికి కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఈ మోడల్లో ఒకటి, ఇంకొక మోడల్లో ఒకటి అలా అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఒక్కొక్కటి ప్రైస్ అయితే వచ్చేసరికి ఓన్లీ 250 అండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో విత్ మనకి డైమండ్ ప్యాటర్న్లో అయితే ఇస్తున్నారు. అండ్ సన్న బాందిని స్టైల్ అనమాట.
విత్ ఎల్బో స్లీవ్ ఏది తీసుకున్నా మీకు ఎల్బో స్లీవ్ వస్తుంది. అండ్ లెంత్ కూడా నీ లెంత్ కన్నా ఎక్కువ అయితే వస్తుంది. ఎక్సెల్ సైజ్లో single kurti price only 250 rupees అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీనిలో వచ్చేసరికి మీకు మిగతా 4 colour chart. So with పాకెట్తో అండి కుర్తీస్ కలెక్షన్ 250 రూపీస్లో. జనరల్గా అయితే పాకెట్ రాదు, బట్ ఏంటంటే వీళ్ళ దగ్గర వచ్చేసరికి న్యూ కలెక్షన్లో విత్ పాకెట్స్తో తక్కువ ప్రైస్లో అయితే తెప్పించేశారు. సో కలర్ ఆప్షన్ చక్క బ్రైట్ రాణి పింక్ ఒకటి, మస్టర్డ్ ఎల్లో ఒకటి అండ్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయి. రెగ్యులర్ వేర్ మాత్రం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు అండ్ మిస్ అవ్వద్దు. నుంచి వచ్చేసరికి మీకు XXL సైజ్లో సేమ్ అదే ప్రైస్ అండి.
Same price.
Okay, XXL కూడా ఓన్లీ 250 రూపీస్ పడుతుందండి. దీనికి కూడా అంతే పాకెట్ వస్తుంది అండ్ లెంత్ కూడా మంచి లెంత్ అయితే వస్తుందండి. చాలామంది ఏంటంటే రెగ్యులర్ వేర్ కుర్తీస్ కదా, జస్ట్ అంబ్రెల్లా కుర్తీస్ కదా, షార్ట్ లెంత్ వస్తాయి ఏమో అనుకున్నారు. అలా ఏం లేదు, మీకు మంచి లెంత్ అయితే వస్తుంది. అండ్ ప్రతి దానిలో కూడా 4 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు కూడా ప్యాక్ టు ప్యాక్ కావాలన్నా ప్యాక్ వైజ్ కూడా తీసుకోవచ్చు. అండ్ దీనిలో వచ్చేసరికి మిగతా 3 కలర్స్. ఫస్ట్ ఓపెన్ చేసింది పింక్ అండ్ నెక్స్ట్ సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. ఇదంతా కూడా మీకు ప్రింటెడ్ స్టైల్ అయితే వస్తుంది. చిన్న చిన్న floral dark bottle green colour combination umbrella kurti with simple 3 buttons ఇస్తారు. నెక్ రౌండ్ నెక్ అయితే వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్. సో దీనిలో వచ్చేసరికి కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Next one pink, dark mustard shade అయితే వస్తుందండి. అండ్ అలాగే రత్నావళి blue colour combination. And next option అయితే చూద్దామండి. లిటిల్ బిట్ ఎలా ఉందంటే మీకు ఇక్కత్ ప్యాటర్న్ లాగా అండ్ కొంచెం బటర్ఫ్లై డిజైన్ లాగా అలా అయితే అనిపిస్తుంది అనమాట. ఆల్టర్నేట్గా చేంజ్ అవుతుంది. And dark blue colour combination అయితే ఉంటుందండి. ఇవన్నీ XXL అండి ప్రజెంట్ చూపించే కలెక్షన్. ఇందాక ఆల్రెడీ XL చూపించాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోవచ్చు. srikara fashions అండి, Shop number 376, Guntur Vasavi wholesale cloth market. And next వచ్చేసరికి ఇంకొక డిజైన్ అండి. డిజైన్స్ అనేది మారుతున్నాయి, మీరు క్లియర్గా చూసుకోండి. మీకు ఏ డిజైన్ కావాలంటే అదే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి అండ్ టిక్ మార్క్ కూడా పెట్టేయండి. ఇది వచ్చేసరికి కూడా మీకు అన్ని సింపుల్ కుర్తీస్ కలెక్షన్ ఓన్లీ 250 రూపీస్లో అయితే దొరుకుతుంది. మీరు 4 తీసుకున్న 1000కి వస్తాయి, సింగిల్ షిప్పింగ్లో అయితే వస్తుంది. మీకు వెయిట్ పెరిగితే ఏంటంటే ఆటోమేటిక్గా షిప్పింగ్ ఛార్జ్ అనేది అయితే పెరుగుతుంది. అప్ టు 4 టాప్స్ వరకు మాత్రం సేమ్ షిప్పింగ్లో అయితే వస్తుంది, సింగిల్ కొరియర్లో. దీనిలో వచ్చేసరికి 4 కలర్ చార్ట్, మెరూన్ వచ్చింది. Okay, navy blue colour combination అండి. అండ్ షేడ్స్ కూడా snuff colour, maroon. And next ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు 3XLలో చూపిస్తున్నానండి. జస్ట్ ఒక 10 రూపీస్ వేరియేషన్తో అయితే ఉంటుంది. XXL and XL వచ్చేసరికి 250, 3XL 4XL వచ్చేసరికి మీకు 260 రూపీస్ అయితే పడుతుంది. ఇది కూడా మీకు ఫ్లోరల్ ప్యాటర్న్లో విత్ అంబ్రెల్లా కుర్తీ కలెక్షన్ అండి. ప్యూర్ ర్యాన్ క్వాలిటీ వస్తుంది. అండ్ మీకు సైజ్ కూడా ఎక్స్ట్రా లార్జ్ బిగ్ సైజెస్లో అయితే ఉన్నాయి. రెగ్యులర్ వేర్ కుర్తీస్ కలెక్షన్ కూడా ఓన్లీ 260 రూపీస్కి అయితే దొరుకుతున్నాయండి. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఫ్లోరల్ ప్యాటర్న్లో. 4 కలర్ చార్ట్ అండి ఇది కూడా.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అయితే చూద్దాం. ఇది వచ్చరికి మీకు లైట్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో యారోస్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. యారో డిజైన్ స్టైల్ అనమాట. 3XL size only 260 rupees పడుతుందండి. అప్ టు 4 టాప్స్ వరకు కూడా మీకు సింగిల్ షిప్పింగ్ ఛార్జ్లో వచ్చేస్తుంది. సో ఎనీ తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట.
పాకెట్.
అండ్ ఇది వచ్చరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. All over floral printed pattern. దీనిలో వచ్చరికి 3 కలర్ కాంబినేషన్ వస్తుంది. 4XL size అండి. ఇది కూడా 260 పడుతుంది ప్రైస్ అయితే, with pocket. And next 3XL అయితే చూద్దామండి. మీరు 3XL తీసుకున్న 4XL తీసుకున్నా మీకు సేమ్ ప్రైస్లో అయితే వస్తుందండి. ఇంకా చాలా అయితే ఉంటాయి, బట్ ఏంటంటే వీడియోలో కొన్ని చూపిస్తున్నాను. ఇంకా రెగ్యులర్గా కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి. ఆర్ఎల్స్ మీరు కాలర్ మెసేజ్ చేసినా చక్కగా పిక్స్ కూడా సెండ్ చేస్తారు, అందులోంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మెరూన్ చార్ట్ అయితే ఇచ్చేసారు. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మీరు చూసుకోవచ్చు, దీని మీద ప్రింట్ కూడా మీకు పోయే ప్రింట్ కాదండి, రఫ్ అండ్ టఫ్ వాష్ అనమాట ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు లైట్ మెంతి ఎల్లో షేడ్ అయితే వస్తుందండి. ఇదైతే వచ్చేసరికి దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ అయితే చూసేద్దాం. So pink, navy blue and రత్నావళి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు 4XL సైజులో అయితే ఉన్నాయండి. With dark blue and diamond డిజైన్లో మీకు సింగిల్ ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. సో ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. యాపిల్ గ్రీన్, రత్నావళి అండ్ రాణి పింక్ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వస్తే మీకు మెరూన్ కలర్ చాయిస్ అయితే వస్తుంది. సింగిల్ సింగిల్ ఫ్లవర్ ప్యాటర్న్లో మెరూన్ మీద half white and green colour కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. సింపుల్ బటన్స్ అండి. యోక్ పార్ట్కి సింపుల్ రౌండ్ నెక్ అయితే వస్తుంది. అండ్ అలాగే పాకెట్ ప్రతి దానికి అయితే ఉంటుంది. దీనిలో కూడా రత్నావళి అండ్ యాపిల్ గ్రీన్ అండ్ అలాగే వచ్చేసరికి మీకు లైట్ టొమాటో పింక్ షేడ్ అయితే వస్తుంది. ఓన్లీ the price వచ్చేసరికి 260 రూపీస్ అండి, shipping extra. And next item అయితే చూద్దామండి. ఇది కూడా రత్నావళి కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. Light Rama green, Lux green dark అనుకోవచ్చు. అండ్ డిజైన్ అయితే ఎలా ఉంటుందండి, మీకు ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ లెంత్ కూడా మీకు మంచి లెంత్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి colour options set to set కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు యోక్ పార్ట్ వర్క్ ఉన్న కుర్తీస్ కలెక్షన్ XL సైజులో అయితే చూపిస్తున్నాను. విత్ ర్యాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మీకు ప్రింటెడ్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉంది. విత్ పాకెట్ కూడా అయితే ఉంటుందండి. వీటికి కూడా వచ్చేసరికి ఇదిగోండి సైడ్ పాకెట్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఫుల్ రన్నింగ్ ఐటమ్ అండి. అండ్ ఇక్కడ నుంచి మీకు ప్రైస్ చేంజ్ అవుతుంది. ఎనీ 3 కుర్తీస్ తీసుకోవచ్చు, 1000 రూపీస్ అయితే పడుతుందండి. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. సో కలర్స్ అయితే చూద్దామండి. Dark navy blue, maroon colour combination, Rama green shade అయితే వస్తుంది. ఎనీ 3 అండి, ఓన్లీ 1000. అండ్ ఇవన్నీ వచ్చరికి వర్క్ ఉన్న కుర్తీస్ కలెక్షన్ మొత్తం కూడా మీకు అంబ్రెల్లాలా కనిపిస్తాయి. బట్ ఏంటంటే మీకు సైడ్ ఇలా కట్ వస్తుందండి. నైరా కట్ కుర్తీస్ కలెక్షన్ అనమాట. ఇవి వచ్చరికి ఈ ఒక పార్ట్కి థ్రెడ్ వర్క్ అయితే ఇస్తున్నారు, జెరీ థ్రెడ్ వర్క్. అండ్ అలాగే మీకు సీక్వెన్స్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. దీనిలో వచ్చేసరికి dark navy blue, maroon colour combination and అలాగే డార్క్ స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. టోటల్గా 4 పీస్ సెట్ అయితే ఇస్తున్నారు. సో దీనిలో ఒకటి దానిలో ఒకటి మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. Any 3 only 1000, shipping extra with Naira cut. Next ఇంకొక డిజైన్ అండి. అదే డిజైన్లో రెండు ఓపెన్ చేస్తున్నాము. మీకు యోక్ పార్ట్కి ఇదిగోండి ఇలాగ ప్యాచ్ వర్క్ మీద సీక్వెన్స్ జెరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజులో అయితే చూపిస్తున్నాను. అండ్ ఇందులో వచ్చరికి 4 కలర్ చార్ట్. ఆల్రెడీ 2 ఓపెన్ చేసాం కదా, వైన్ ఒకటిను and dark red shade, tomato pink shade. దీనిలో వచ్చరికి మిగతా 2 కలర్స్. వావ్, నెక్స్ట్ ఇంకొక beautiful colour combination with black shade అయితే వస్తుంది. ఇక్కత్ ప్యాటర్న్, యోక్ పార్ట్ మాత్రం చాలా హెవీగా డిజైన్ చేశారండి. ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజులో అయితే చూపిస్తున్నాను. అండ్ ప్రైస్ చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఎనీ 3 ఓన్లీ మనకి 1000 రూపీస్ పడుతుందండి. With Naira cut, with pocket కూడా అయితే వస్తుంది. అండ్ మంచి లెంత్ కూడా అయితే వస్తుంది. టాప్ నీ లెంత్ కన్నా ఎక్కువ లెంత్ అయితే వస్తుంది, ప్యూర్ ర్యాన్ ఫ్యాబ్రిక్లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ షేడ్లో చూపిస్తున్నానండి. ఇది కూడా వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ రాదు కానీ ఆల్ ఓవర్ కూడా మీకు థ్రెడ్ వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. విత్ పాకెట్ దేనికైనా ఉంటుంది. ఈ వీడియోలో చూపించే ప్రతి దానికి కూడా విత్ పాకెట్ అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు నైరా కట్స్ వర్క్ అయితే ఏదైతే వచ్చిందో అవి నైరా కట్స్. ఫస్ట్లో చూపించినవి మాత్రమే మీకు అంబ్రెలా కుర్తీస్ అయితే వస్తాయి. దీనిలో black, wine and Rama green shade అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే చూపిద్దామండి. ఇది వచ్చరికి కంప్లీట్ సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే కంటిన్యూ అవుతుంది విత్ లీఫీ డిజైన్తో. బ్లూ మీద రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్లో అండ్ వర్క్ చూస్ చేసుకోవచ్చు విత్ కలర్ ఆప్షన్స్తో. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు రెడ్ షేడ్ అయితే వస్తుందండి, యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే mustard yellow colour combination. And next one అయితే చూద్దామండి. రత్నావళి షేడ్లో అయితే వస్తుంది, ర్యాన్ మిక్స్డ్ అయితే వస్తుందండి ఇది.
విత్ ప్రింటెడ్, మొత్తం all over printed style. And ఇది వచ్చరికి మీకు అంబ్రెలా వస్తుంది కుర్తీ విత్ పాకెట్.
ఇది అంబర్లా వచ్చేది. అంటే దీనిలో రెండు రకాలు వచ్చినాయి.
విత్ నెక్కి మనకి వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్, కలర్స్ బాగున్నాయి కదా. మెంతి అండ్ ఆనియన్ పింక్లో light shade, light red colour combination వస్తుంది. బట్ డిజైన్ బాగుంది, మీకు ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బాగుంది. వీటిలో ఏంటంటే ఎక్సెల్, డబల్ ఎక్సెల్, వీటిలో ఎక్సెల్, డబల్ ఎక్సెల్ కూడా సేమ్ కావాలి అన్న దొరుకుతున్నాయి. అండ్ వీటిలో అంబ్రెల్లాస్ ఉన్నాయి, నైరా కట్స్ కూడా అయితే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. బట్ పాకెట్ అనేది మాత్రం పక్కా అయితే ఉంటుంది. ఏవైనా తీసుకోవచ్చు. ఎక్సెల్, డబల్ ఎక్సెల్లో సేమ్ కావాలన్నా మీ వీళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేయగలరండి. ఏదైనా సేమ్ ప్రైస్ పడుతుంది, ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా ఈ pattern especially. Next wine colour కాంబినేషన్లో చూద్దాము. ప్యాచ్ వర్క్ ఏంటంటే మీకు కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ అయితే ఇస్తున్నారు ఇలా విత్ పాకెట్. అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు అంబ్రెల్లా కట్ అయితే వస్తుంది. ప్యూర్ ర్యాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి విత్ ప్రింటెడ్ ప్యాటర్న్స్. చూపిస్తున్న కలెక్షన్ ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఈ టూ సైజెస్లో అయితే దొరుకుతాయి. దీనిలో వచ్చరికి కూడా మీకు కలర్ ఆప్షన్ పింక్ అండ్ అలాగే Lux green, dark Rama blue colour combination వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసరికి మీకు హై నెక్ వస్తుంది అండ్ సెమీ కాలర్ నెక్ అయితే ఇస్తున్నారు. ఎక్సెల్ సైజులో అయితే ఉంటుంది. ప్యూర్ క్యాప్సూల్ రేయాన్ క్వాలిటీ అయితే వస్తుంది. ఓన్లీ 2 కలర్స్ లెఫ్ట్ అండి. మనం ఓపెన్ చేసింది డార్క్ రెడ్ షేడ్ అండ్ అలాగే blue colour combination, but full షైనింగ్తో అయితే ఉంటుంది with elbow sleeve and with pocket. ఎంత పడుతుందండి?
400.
400 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇదే క్యాప్సూల్ రేయాన్ క్వాలిటీ. ఇవన్నీ కూడా మీకు హై నెక్స్ అండి చూపించే కలెక్షన్. ఇందాక దాకా రౌండ్ నెక్, ఇది వచ్చేసరికి సెమీ కాలర్ నెక్లో ఎక్సెల్ సైజులో
ఒకసారి ఈ ర్యాక్లో ఉన్నది.
Capsule rayon quality with only 2 colours ఉంటాయి ప్రతి దానిలో కూడా. నెక్స్ట్ ఇది వచ్చరికి క్యాప్సూల్ రేయాన్లోనే మీకు డబల్ ఎక్సెల్ సైజులో అయితే ఉంటుందండి. ప్యాటర్న్ వైజ్ మీకు సేమ్ అయితే వస్తుంది. ఫ్రంట్ లిటిల్ బిట్ కట్ అయితే ఇస్తున్నారు. దీనిలో వచ్చరికి పింక్ అండ్ అలాగే వచ్చరికి డార్క్ మస్టర్డ్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది. ప్యూర్ క్యాప్సూల్ రేయాన్ విత్ మనకి ఫుల్ షైనింగ్ వస్తుందండి. Only 400 shipping extra. And capsule రేయాన్లో next one black colour combination, floral pattern కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బాగుందండి. దీనిలో వచ్చరికి మీకు maroon colour combination, black maroon with pockets కూడా వస్తాయి. ఓన్లీ 400 అండి డబల్ ఎక్స్ఎల్ సైజులో. నెక్స్ట్ ఇవన్నీ కూడా వచ్చేసరికి మీకు 3 పీస్ సెట్స్ అండి. టాప్ విత్ బాటమ్ అండ్ అలాగే నాజ్మీన్ దుపట్టా స్టైల్ అయితే వస్తుంది. అంబ్రెల్లా కుర్తీ వస్తుంది అనమాట. 3 పీస్ సెట్స్లో కూడా మీకు ఇలాగ set to set 4 colour chart ఉంటుంది ప్రతి డిజైన్లో కూడా అయితే వచ్చేసరికి. సో నేను వీడియో లింక్ చేయడం వల్ల జస్ట్ ఇలా చూపిస్తున్నాను. అండ్ ఇది ఏవైనా కానీ 3 పీస్ సెట్స్ ఎక్సెల్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ కూడా అయితే ఉన్నాయి. ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ 450 రూపాయలకి మీకు 3 పీస్ సెట్ కలెక్షన్ srikara fashionsలో అయితే దొరుకుతుంది. అండ్ శాంపుల్గా ఒక్కటి మాత్రం నేను సెట్ వైజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తే, వీటిలో మీకు ఏదైనా పిక్స్ కావాలన్నా చక్కగా డైరెక్ట్గా అప్రోచ్ అయితే అవ్వచ్చండి. చక్కగా పిక్స్ కూడా సెండ్ చేస్తారు. 3 పీస్ సెట్ ఎలా ఉంటుందో చూసేద్దాము. రేయాన్ క్వాలిటీలో మనకు వచ్చేసరికి అంబ్రెల్లా కుర్తీ అయితే వస్తుందండి.
And same colour combination with different ప్యాటర్న్తో bottom part and అలాగే టూ కలర్ కాంబినేషన్లో విత్ దుపట్టా అయితే వస్తుందండి. ఇలాగ 3 piece set only 450 rupees పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. 3 పీస్ సెట్స్లో కూడా పార్టీ వేర్ కలెక్షన్ కావాలన్నా దొరుకుతాయి. అండ్ అలాగే మీకు dupattas collection, leggings collection, party wear dresses ఉన్నాయి. 2 piece sets, 3 piece sets, co-ord sets అన్ని రకాలు. బటర్ఫ్లై మోడల్స్లో కూడా కాటన్ ఫ్యాబ్రిక్లో కూడా అయితే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చరికి క్యాప్సూల్ రేయాన్లో with 3 piece set collection అండి. ప్యాచ్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ విత్ pocket కూడా వస్తుంది.
పాకెట్.
ఇదిగోండి బాటమ్ అండ్ అలాగే దుపట్టా. క్యాప్సూల్ రేయాన్ క్వాలిటీ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్ పడుతుందండి. దీనిలో ఇంకా కలర్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ ఆప్షన్స్ కూడా అయితే ఉంటాయి. సో డిజైన్స్ కూడా వేరువేరుగా అయితే ఉన్నాయండి. ఓన్లీ 600 రూపీస్ అయితే పడుతుందండి 3 పీస్ సెట్లో capsule rayon quality with work.